Nandyal జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నందికొట్కూరు టౌన్లోని బాలాజీ నగర్లోని ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాను పగలగొట్టి దొంగతనం చేసిన Vemula Shivashankar son of Ramaswamy government hospital దగ్గర సుందరనగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ మరియు గుత్తికొండ పవన్ కుమార్ సన్ ఆఫ్ బాలకోటయ్య, గాంధీనగర్, పాత గుంటూరు, గుంటూరు జిల్లాలను నిన్నటి దినం అనగా పదమూడో తేదీన సాయంత్రం సమయంలో నందికొట్కూరు టౌన్ బయట ఆత్మకూరు రోడ్డు వైపున కేజీ రోడ్డు పక్కన గల సుంకలమ్మ గుడి దగ్గర అదుపులోకి తీసుకుని ఇద్దరి వద్ద నుంచి నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, నందికొట్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, Nandyal three town police station పరిధిలోని ఒక కేసు, వెలుగోడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు, విజయనగరం జిల్లా భోగాపురం పోలీస్ స్టేషన్లోని ఒక కేసుకు సంబంధించి సుమారు మూడు వందల తొంభై నాలుగు గ్రాముల బంగారం, మూడు వందల ఇరవై ఏడు గ్రాముల వెండి ఆభరణాలను, ఒక ల్యాప్టాప్ను సీజ్ చేయడమైంది. స్వాధీనం చేసుకున్న బంగారు, వెండి మరియు లెనోవా ల్యాప్టాప్ విలువ సుమారు ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఉంటాయి. మొదటి వ్యక్తి వేముల శివశంకర్పై సుమారు ఇరవై ఒక దొంగతనాలు కేసులు ఉన్నాయి. మొదటి వ్యక్తి వేముల శివశంకర్పై సుమారు ఇరవై ఒక దొంగతనాల కేసులు ఉన్నాయి. రెండో వ్యక్తి గుత్తికొండ పవన్ కుమార్పై సుమారు ముప్పై ఆరు దొంగతనాల కేసులు ఉన్నాయి.
పడదులే, ఓ కష్టం, పడదు పడదు.
కొంచెం మెల్లంగా చెప్పు ముందర.
కొంచెం సార్, ఒక్క నిమిషం.
అన్ని ఇవన్నీ జరిగిన సంవత్సరం ఈ ఆరు కేసులు కూడా two twenty three.
Last year last year twenty four twenty
ఓకేనా?
nandyal జిల్లాలో గత కొద్ది నెలలుగా జరిగిన నేరాల్లో భాగంగా నిన్న C C S police, Nandyal C C S police వారు నందికొట్కూరు నందికొట్కూరు టౌన్ ఇన్స్పెక్టరు, తర్వాత నందికొట్కూరు ఆ, సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఇద్దరు ముద్దాయిలను, ఆ, వేముల శివశంకరు, తర్వాత కొండ పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులను నందికొట్కూరు టౌన్లోని సుంకులమ్మ గుడి దగ్గర నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళది ఇంట్రాగేషన్ దాంట్లో ఏం బయటపడినాయంటే సుమారుగా నంద్యాల నంద్యాల జిల్లాలో ఆరు కేసులు, నందికొట్కూరులో రెండు కేసులు, ఆ, నంద్యాల తాలూకాలో రెండు కేసులు, వెలుగోడులో ఒక కేసు, నంద్యాల త్రీ టౌన్లో ఆ, జరిగిన థెఫ్ట్ కేసులో ఒకటి, సో టోటల్ సిక్స్ కేసెస్. మరి ఇవే కాకుండా ఆ, విజయనగరము తర్వాత ప్రకాశం జిల్లాల్లో కూడా ఒక టూ కేసెస్, మొత్తం టోటల్ ఎయిట్ కేసెస్లో వీళ్ళని ముద్దాయిలుగా భావించి అరెస్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో టోటల్ బంగారు వచ్చి three hundred and eighty eight grams పోవడం జరిగింది. అదే రకంగా సిల్వర్ వచ్చి ఓ కేజీ అరవై గ్రాములు, ఆ, టో- తర్వాత టోటల్ ఈ వన్ లెనోవో ట్యాప్ ల్యాప్టాప్ ఎక్కడైతే మన నంద్యాలలో జరిగిన దాంట్లో ఒక అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో జరిగిన దాంట్లో ల్యాప్టాప్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదే రకంగా సిల్వర్లో సిల్వర్లో two sixty six grams recovery చేయడం జరిగింది. బంగారులో three hundred and eighty five grams recover చేయడం ఏ, జరిగింది. ల్యాప్టాప్ తర్వాత రిమైనింగ్ వేరే జిల్లాల్లో జరిగిన నేరాల్లో కూడా ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ గాను ఆ, దాంట్లో కొద్దిగా, తర్వాత సిల్వర్లో కూడా కొద్దిగా రికవర్ చేయడం జరిగింది. టోటల్గా worth rupees thirty nine lakhs ఇక్కడ ఉన్నాయండి. Thirteen lakh thirty nine lakhs property worth ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ మా ఎస్పీ గారు అయితేనేమి, డిఐజీ గారు అయితేనేమి అందరూ ఆ, ఈ సిబ్బందిని వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా అందరికీ చెప్పడం ఏమంటే పబ్లిక్ కూడా ఆ, ఈ ఏదైతే వాళ్ళు ఇంట్లో ఉండరో లాక్డౌన్స్ అప్పుడు పోలీసులకు కొద్దిగా సహకరిస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ప్రాంతంలో మేము గట్టి నిఘా పెట్టడం జరుగుతుందండి. ఆ, మీరు కూడా ప- ఎవరైతే పబ్లిక్ ఇళ్ళలో పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయేటప్పుడు కానీ, వేరే రిలేటివ్స్ ఇంటికి పోయేటప్పుడు కానీ, జాతరలో పోయేటప్పుడు కానీ ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు వదిలేసి వెళ్తున్నారండి. అది కొద్దిగా అవాయిడ్ చేస్తూ లాకర్లలో పెట్టుకొని పోతే కొద్దిగా అవాయిడ్ చేస్తున్న వల్ల మొత్తం ఈ నేరాలన్నీ. అదే రకంగా దొంగలు ఈ కొత్త వ్యక్తులు కానీ ఊర్లలో తిరిగినప్పుడు మాకు సమాచారం ఇస్తే వాళ్ళ మీద గట్టిగా నిఘా పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.